హలో అండి, సంక్రాంతి స్పెషల్ అరిసెలు చేసుకుందామండి. దానికోసం ముందుగా బియ్యం నానబెట్టుకున్నానండి. బియ్యం ఒకరోజు ముందే నానబెట్టేసుకునండి. శుభ్రంగా నాలుగైదు సార్లు వాష్ చేసేసుకుని కడిగేసుకుని నీళ్ళు పోసి నానబెట్టుకోవాలండి. అది మర్నాడు ఉదయమే ఆ నీళ్ళు మొత్తం వంచేసి ఆ నీళ్ళు వాడిన తర్వాత తడి పొడి ఉండగానే మిక్సీ పట్టించేసుకోవాలి. అది మెత్తనగా దాన్ని జల్లెడ పట్టించేయాలండి. జల్లెడ పట్టిస్తే మెత్తగానే ఉండాలండి అరిసెకి, అప్పుడే అరిసెలు బాగా వస్తాయన్నమాట. అప్పుడు ఆ జల్లించిన పిండి రెడీగా చేసుకుని ఉంచుకున్నాను. ఈలోపు బెల్లం ఒక పాత్ర పెట్టుకుని అందులో బెల్లం వేసుకుని అందులో వాటర్ వేసుకుని గ్యాస్ మీద పెట్టుకున్నానండి. అది పాకం ఉండపాకం రావాలన్నమాట. ఉండపాకం వచ్చిన తర్వాత అప్పుడు అందులో కొంచెం రెండు స్పూన్ల నెయ్యి, కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకున్నానండి. ఇప్పుడు అందులో మనం ముందుగా రెడీ చేసుకున్న పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో పిండి ఒకళ్ళు క కలుపుతా ఇంకొకళ్ళు పిండి వేస్తూ ఉంటే బాగా కలుస్తూ ఉంటుందండి. మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి. అడుగు నుంచి పైకి పక్కలకి మొత్తం అంతా కలిసేలాగా శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. చూసారా, ఇంకా పిండి పడుతుందన్నమాట. సంక్రాంతి స్పెషల్ అంటే పిండి వంటలు చాలా రకాలు ఉంటాయండి. సంక్రాంతి అంటేనే పిండి వంటలు, రంగవల్లికలు, దేనికి అదే అన్నీ ఉండాలి కదండి మనకు సంక్రాంతి పండుగ అంటేనే. అందులో అరిసెలు, అరిసెలు అంటే చాలామందికి ఇష్టం. ఆ అరిసెల్ని నేను ఈ రకంగా చేశాను, మీరే రకంగా చేశారో మరి మీరు కూడా నాకు కామెంట్ చేయండి. నా వీడియో నా నచ్చిందో లేదో కూడా నాకు కామెంట్ చేయండి. అప్పుడే కదా నేను ఎలా చేశాను అన్నది నాకు తెలుస్తుంది. చూసారా, మ్యాక్సిమం దగ్గరకు వచ్చేసింది ఇది. మనకి పట్టుకుని ఉండ చేస్తే మనం అరిసేయడానికి వీలుగా ఉండేలాగా కలుపుకోవాలండి. అదిగో సరిపోయింది. ఇంక ఇలా కట్టేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి అది పాత్ర పెట్టి అందులో ఆయిల్ వేసేసానండి. ఆయిల్ కాగింది, అందులో అరిసె వేసేసాను.
అది వేగిన తర్వాతే కదపాలండి. వేసిన వెంటనే గబగబా కదిపేస్తే ముక్కలు అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు వేగిపోయింది, దాన్ని తీసేద్దాం. అరిసెలు నొక్కుకునేది లేదండి, లేకపోయినా ఇలా దీంతో ట్రై చేస్తాను నేను. దీంతో కూడా చాలా బాగా వచ్చినాయి చూసారా అరిసెలు ఎంత క్రిస్పీగా వచ్చినాయో, చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా అరిసెలు ఎంత బాగున్నాయో, టేస్టీ టేస్టీ అరిసెలు. Bye friends.